ఆసుపత్రిలో ఉన్న బాధితులు, ఫార్మా కంపెనీలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి అంటే ఒక హ్యూమన్ టచ్ ఇచ్చే ప్రయత్నం, జనంలోకి వచ్చే ప్రయత్నం తిరిగి ఆయన చేస్తున్నారు.
అవును.
జరిగిన దుర్ఘటనతోటి ఆయన కదిలి వచ్చారు. మొత్తానికి ముఖ్యమంత్రిగా ఉండగా ఎప్పుడూ ఈ స్థాయిలో అయితే ఆయన రెస్పాండ్ అయిన సందర్భాలు బహుకద్దు, ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువ.
సందర్భాలు లేవు.
ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. పూర్తిగా జనంలోకి రావటానికి ఆయన ఉన్న ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటున్నట్టు మనం అనుకోవచ్చా?
అదే కనిపిస్తోందండి. అంటే నిజానికి ఇంతకు ముందే మొదలై ఉండాలి. ఆయన దాదాపు ఓడిపోయిన మరుక్షణమే ఒక విషయం చెప్పాడాయన. అప్పుడు జరిగినటువంటి, అంటే ఆయన తన పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి తను ఒక యాత్ర చేపడతాను అని చెప్పారు. అది ఆగిపోయింది. ఎందువలన ఆగిపోయింది అనే దానికి వివరణలు లేవు. అయితే ఈరోజు అచ్యుతాపురం రావటం ఇదంతా ఆయన బాధితులతో మాట్లాడుతున్నటువంటి వీడియో చూసాం మనం. చాలా క్లియర్‌గా ఆయన వాళ్ళతో కలిసిపోయి మీ బాధ నేను పంచుకుంటాను అన్న టోన్‌లో వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి.
ఆల్మోస్ట్ ఒకసారి మీరు కనుక చూస్తుంటే, ఆ విజువల్ కనుక చూస్తుంటే ఆయన పాదయాత్ర సందర్భంలో ఉన్న బాడీ లాంగ్వేజ్ ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది.
అవును. అవును. అంటే
అంటే ఒరిజినల్గా ఆయన బాడీ లాంగ్వేజ్ అప్పట్లో ఎలా ఉందో తిరిగి అది వచ్చింది. షార్ట్ స్పాన్లోనే ఆయన కోలుకున్నట్టున్నారు, చేసుకున్నారు.
కోలుకున్నాడు, అడాప్ట్ చేసుకున్నాడు. బాధితులతో నుంచి వాస్తవాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ప్రమాదానికి దారితీసిన పరిస్థితి. అంటే కెమికల్ కంపెనీల్లో పనిచేయటం అనేది ప్రాణాంతకంగా మారుతోంది అనే పరిస్థితి. సేఫ్టీ మెజర్స్ ఏమాత్రము పట్టించుకోలేదు అక్కడ అనేది ఇది చాలా క్లియర్‌గా అనేక ఆల్రెడీ మీడియాలో రకరకాల కథనాలు వచ్చేసున్నాయి. అచ్యుతాపురం సెజ్‌కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సేఫ్టీ మెజర్స్ ఏమాత్రము పట్టించుకోవట్లేదు. అలాగే ఇలాంటి యాక్సిడెంట్ జరిగిన తర్వాత బయట ఫీల్డ్‌లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా, అంటే లోపల జరుగుతుంది ప్రమాదం, అది బయటకి వ్యాపించకుండా తీసుకోవాల్సినటువంటి మెజర్స్ కూడా తీసుకోలేదు అనేది కూడా బయటకు వచ్చేసింది. అంటే దాదాపు 15 ఏళ్ల నుంచి ఏ రకమైనటువంటి అప్డేట్ లేదు దానిలో. వాళ్ళు ఏ రకమైనటువంటి అంటే సేఫ్టీ మెజర్స్‌ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి.
ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉంటారండి ప్రతి జిల్లాలో.
అవును.
ఆ కార్యాలయాలు అసలు ఎప్పుడూ విచారణకి వెళ్ళటం లేదనేది దీని ద్వారా స్పష్టమవుతుంది.
అది కూడా ఏమీ జరగలేదు అనేది ఎస్టాబ్లిష్ అయింది. 15 ఏళ్ళు అయిందని చెప్పి కదా మనకు బయటకు వచ్చినటువంటి ఇది. 15 ఏళ్ల నుంచి అసలు దానికి సంబంధించి సేఫ్టీ మెజర్స్‌కి సంబంధించినటువంటి అప్డేషన్ ఏం జరుగుతోంది అనే దాని మీద ఎవరూ పరిశీలించలేదు. ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు, పట్టించుకోలేదు. అంటే టోటల్‌గా వదిలేశారు. అది దైవాధీనంలాగా నడిచింది. ఆ దైవాధీనంగా నడవటం అనేది ఇప్పుడు కెమికల్ ఫ్యాక్టరీలో పని అంటే ప్రాణం పోగొట్టుకోవడానికి సిద్ధపడి లోపలికి వెళ్ళటంగా మారింది ఆ సెంటిమెంట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఆయనకి ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్న విషయం కూడా అలాగే కనిపిస్తోంది.
అవును,
ఏదో ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధపడి ఆ కంపెనీలో చేరినట్టుంది మా పరిస్థితి అన్నట్టుగా ఉంది. ప్రభుత్వం వైపు నుంచి తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవడంలో చంద్రబాబు గారు చాలా కాన్షియస్గా వ్యవహరిస్తున్నారు. ఆయన బయట నుంచి ఎటువంటి విమర్శలకి తావివ్వకుండా పనిచేయాలి అని చెప్పి అక్కడ ఎమ్మెల్యేని, ఇతర డాక్టర్స్ని వీళ్ళందరినీ కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పారు, హెచ్చరించారు కూడా. ఎటువంటి విమర్శలకి తావివ్వద్దు, జరిగింది ఏదో జరిగింది, కొత్త విమర్శలు వద్దు, పాత విమర్శల మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, దాని మీద సమాధానం చెప్దాం అన్న టోన్లోనే ఆయన మాట్లాడారు,
ఇన్ఫ్యాక్ట్ క్యాబినెట్ కూడా అండి చాలా వేగంగా రెస్పాండ్ అయింది. ఏమాట కామాట చెప్పాలి.
రెస్పాండ్ అయింది.
హోంమంత్రి గారు అనిత గారు ఆ కంపెనీ యాజమాన్యం ప్రతినిధులకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేద్దామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
అవును
And that was the state of affairs నిన్న గనక చూస్తే.
అవును.
అంటే ఏ క్యాబినెట్ హోంమంత్రిగా ఆవిడ, తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తక్షణం స్పందించారు.
పవన్ కళ్యాణ్. అవును
అండ్ సీఎం నేరుగా ఈ రిలీఫ్ మెజర్స్కి సంబంధించిన పర్యవేక్షణ అంతా ఆయనే చూశారు. సో ఆ మెకానిజం చాలా అద్భుతంగా పనిచేసింది.
అవును అవును.
బట్ 15 ఏళ్ల పాటు నిద్రపోయిన ఒక వ్యవస్థని అదాట్న ఓవర్ నైట్ లేపగలమా మనం?
అవుదండి. అయితే ప్రభుత్వం లోపం కూడా ఉంది దీనిలో. దాని మీద డిపార్ట్మెంటల్‌గా కూడా ఒక ప్రోబ్ జరగవలసినటువంటి అవసరం ఉంది. అంటే వెళ్ళి ఎప్పటికప్పుడు వీళ్ళు చెక్ చేయాలి. ఇప్పుడు మనకి గతంలో ఇంటి దగ్గరకొచ్చి మీరు క్షేమంగా ఉన్నారా అని అడిగి వెళ్ళేవాళ్ళు. ఒక టైంలో మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సైన్ చేసి వెళ్ళేవాళ్ళు గోడ మీద. ఆ రకమైనటువంటి ఒక నేరుగా ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిదాన్ని చెక్ చేయటం, పర్టికులర్గా ఇలాంటి కంపెనీల్లో ఇది కొత్త ఇది కాదు, ఈ రోజుకి ఈ రోజు జరిగింది కాదు. దాదాపు 119 ప్రమాదాలు జరిగాయి అక్కడే అని చెప్తున్నారు రకరకాల కంపెనీల్లో. మరి ఏం ప్రికాషన్స్ తీసుకుంటున్నారు? జనాలను అలా లోపలికి పంపించి చంపేయటానికి ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా అన్నట్టుగా తయారవుతుంది పరిస్థితి. అందుకని ప్రభుత్వ విభాగాలు వాటి పనితీరుని కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది, రాజకీయాలకు అతీతంగా. అంటే దీనిలో కూడా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు అనేది చూద్దాం, ఆయన ఎలా రెస్పాండ్ అవుతారు, ఆ బాధితుల దగ్గర నుంచి ఆయన విన్నటువంటి విషయాలు, దాని నుంచి ఆయన కనిపించినటువంటి విషయాలు. ఎందుకంటే నిన్నటిదాకా వారి ప్రభుత్వమే ఉంది కాబట్టి ఆ టైంలో కూడా జరగలేదు, ఆ టైంలో కూడా రెగ్యులర్ చెక్లు జరగలేదు
ఇప్పుడు 15 ఏళ్ల నుంచి జరుగుతోంది అనేది ఇప్పుడు అబ్జర్వేషన్ అండి. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది, ఉమ్మడి రాష్ట్రం ఉండేది.
ఉమ్మడి రాష్ట్రంలో.
సో అంటే ఏ ప్రభుత్వం ఉన్నా పార్టీతో సంబంధం లేకుండా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనే వ్యవస్థ.
అందులో ఉందనేది అర్థమైపోయింది.
ఇండస్ట్రియల్ సేఫ్టీని గాలికి వదిలేశారు, దైవాధీనం అనే పరిస్థితికి తీసుకొచ్చారు.
గాలికి వదిలేశారు.
ఇప్పుడు ఇంకొక ఆ పక్కన పరవాడలో ఇంకొక ఇది జరిగింది, చిన్నదే కావచ్చు కానీ ప్రమాదం అయితే జరిగింది. ఆ ఏరియాలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలన్నింటినీ ఒక్కసారి వాటిలో ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ ఏమిటి, కెమికల్ ఫ్యాక్టరీస్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమిటి అనేది దాని మీద ఇప్పుడు మొత్తం ఆపి అయినా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది చూడాలి. ఇప్పుడు ఆయన దీన్ని పొలిటికల్గా చూస్తారా?
రైట్. ఎలాగూ ఆయన అంశమే మనం తీసుకున్నాం కాబట్టి తాజాగా వైసీపీలో జరుగుతున్న డెవలప్మెంట్స్, విశాఖ అదే కడపలో సొంత జిల్లాలో ఆల్మోస్ట్ వైసీపీకి సీన్ కాలిపోయినట్టే అని చెప్పేసే పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఆయన మేనమామకి బాధ్యతలు, పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పుడు వరకు ఉన్న అధ్యక్షుడిని తొలగించి, అంటే కుటుంబంలో ఉన్న బంధువులు కానీ కుటుంబానికి సన్నిహితులు కానీ జారిపోకుండా చూసుకోవటం కోసం, ఎందుకంటే షర్మిల వెంబడి చాలామంది బంధువులు ర్యాలీ అవుతున్నారట. సో సొంత జిల్లాలోనే పార్టీని నడుపుకోలేని ఒక దుస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరో పక్కన నిన్న ఇన్ఛార్జెస్ని వేశారు. అలాగే దువ్వాడను తొలగించి పేరాడ తిలక్ని అక్కడ tekkali నియోజకవర్గానికి ఆ నిర్ణయం తీసుకున్నారు.
దువ్వాడను, అవును, దువ్వాడను తొలగించారు.
మొత్తానికి duvvada srinivas వ్యవహారంలో కొంత బ్యాలెన్స్డ్గానే వ్యవహరించాలి అని వైసీపీ భావిస్తున్నట్టుగా తోస్తుంది. ఈ మెజర్స్ అన్నీ ఆయన పార్టీ ప్రతిష్టని తిరిగి నిలబెట్టడానికి ఏమన్నా పనికొస్తాయి భరద్వాజ్ గారు?
అంటే కాపాడుకునే ప్రయత్నం మొదలుపెట్టాడండి. అంటే ఒక సీక్వెల్గా జరిగినటువంటి 2-3 సంఘటనలు కొంచెం ఇబ్బంది పెట్టినాయి ఆయన్ని. పర్టికులర్గా దువ్వాడ వ్యవహారం, దానికి ముందు జరిగినటువంటి Visakha episode, endowment officer Vijayasai episode, ఇవన్నీ కూడా బయట పార్టీ మీద మాట్లాడటం, అలాగే పార్టీ గతంలో చేసినటువంటి ప్రతిపక్ష నాయకుల మీద చేసినటువంటి విమర్శల వెలుగులో వీటన్నిటినీ పరిశీలించడం మొదలైపోయింది సమాజం. దీని నుంచి అంటే ఈ విమర్శల నుంచి పార్టీని కాపాడుకోవాలి అని గట్టిగా ఆయన అనుకుంటున్నట్టుగా అనిపిస్తోంది. దువ్వాడని ఇన్ఛార్జిగా తప్పించడం అనేది చాలా అంటే సీరియస్గా తీసుకున్నటువంటి వ్యవహారమే, నిర్ణయమే. అయితే ముందు నుంచి పార్టీ అలాగే వ్యవహరిస్తోంది అతని విషయంలో. అంటే వెంటనే వెనకేసుకు రావటమో లేదు సపోర్ట్ చేయటమో అలాంటి కార్యక్రమాలు చేయలేదు. కాన్షియస్గానే చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఎవరు స్పందించొద్దు, ఎవరు తొందరపడి ఏ రకమైనటువంటి ముందస్తు ప్రకటనలు ఇవ్వద్దు అనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి క్లియర్ నోటీసులు ఉండటం వలనే వాళ్ళు అంత అప్రమత్తంగా వ్యవహరించారని ఇప్పుడు అనిపిస్తోంది. ఇప్పుడు ఆయన్ని తొలగించారు. ఫర్దర్గా ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ఆయన నిర్ణయం. అలాగే ఇంకొక మాట అన్నారు మీరు, పార్టీ పరిరక్షణ కార్యక్రమం తీసుకున్నారు ఆయన అని. కుటుంబం నుంచి షర్మిల వైపు ర్యాలీ అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గించటము అనేది కూడా ఇప్పుడు కీలకమే. నిజానికి ఆయన ఆయన ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు కుటుంబం నుంచి షర్మిల వైపు వెళ్ళటానికి చాలామంది వెనకడుగు వేసిన విషయం మనకు అర్థమైంది. అంటే విమలారెడ్డి గారు లాంటి వాళ్ళు బహిరంగంగా day to day press meets పెట్టి మరీ షర్మిల మీద అలాగే సునీతారెడ్డి మీద విమర్శలు చేసినటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు కుటుంబం నుంచి అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఏవైనా కదలికలు మొదలవుతాయా అనేది ఒక చిన్న అనుమానం. అది అనుమానంగా ఉంది ఆయనకి. అది వాస్తవంగా మారకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ముందే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పుడు వారి మేనమామ గతంలో ఆయన ఒక సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ కూడా,
కడప మేయర్గా కూడా ఆయన మేయర్గా.
కడప మేయర్గా కూడా ప్రసిద్ధుడైన ఆయనకి ఇప్పుడు పార్టీ బాధ్యతలు, కడప జిల్లా పార్టీని కాపాడేటువంటి బాధ్యతలు, పార్టీ బాధ్యతలు అనే కన్నా కూడా పార్టీని కుటుంబాన్ని కాపాడేటువంటి బాధ్యతలు ఆయన చేతిలో పెట్టారు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఆయన ఏ మేరకు నిర్వహిస్తారు అనేది చూడాలి. అయితే ఇప్పుడు కొంచెం ప్రజల్లోకి రావాలి అనేటువంటి, ప్రజలతో సంబంధాలు నెరపాలి.
మీరు ఎలాగో ప్రస్తావన చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గనక ప్రజల్లోకి వచ్చి యాక్టివ్గా తిరగటం మొదలెడితే మనకు కొంచెం ఇబ్బంది అని తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులు, అంటే ఆ కాలం నాటివాడు ఆయన. సో నాకు ఇదే లాస్ట్ ఛాన్స్ అని ఎన్నికల గోదాలోకి దిగిన ఒక పెద్ద నాయకుడు, పేరు అనవసరం, ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. ఆయన అంతర్గత సంభాషణలో చెప్పారు కాబట్టి to respect the condition of anonymity నేను చెప్పదలుచుకోలేదు అన్నారట ఆయన.
అవును,
ప్రజల్లోకి వస్తే అతని ఇంపాక్ట్ ఇంకా ఏమీ తగ్గలేదు, అది నిజమేనంటారా?
తగ్గలేదు. రెండోది, ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అద్భుతమైనటువంటి వెపన్ దొరికింది. ఏది? నిన్న ఉండవల్లి గారు ప్రపంచం ముందుకు తీసుకొచ్చినటువంటి విషయం. ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఏపీ ఎన్నికలలో 12.5% ఓట్లు అదనంగా లెక్కించారు అని చెప్పినటువంటి మాట, ఈ 12.5% అధికంగా లెక్కించినటువంటి ఓట్లు అనేది ఆయన 40%కి జోడిస్తే అధికారంలోకి రావటం అనేది ప్రజల నిశ్చితం. అంటే జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలు అనుకున్నారు. ప్రజల నిర్ణయాన్ని పక్కకి నెట్టేసి వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా అనేది ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి దశలో ఇంకా వైసీపీ దాన్ని సీరియస్గా భుజాన వేసుకోలేదు. అది ఒక వెపన్గా తీసుకుని ఆయన జనంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అందులో భాగంగానే ఈరోజు యాక్టివ్గా ఆయన ఇక్కడికి వచ్చి అచ్యుతాపురం వచ్చి మాట్లాడారా అని అనిపిస్తుంది. దీంతో పాటు ఇంకా రకరకాల అంశాలని వాళ్ళు ఎజెండాలోకి తీసుకొచ్చి, అంటే కేసులు పెట్టడం, అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఈ కేసులు పెట్టటము, అరెస్టులు చేయటము దీనికి సంబంధించి కొంచెం ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది మనకి. కాన్షియస్గానే ఉన్నారు, తొందరపాటు చర్యలు వద్దు, జాగ్రత్తగా మనకు వచ్చినటువంటి అధికారాన్ని కాపాడుకుందాం, అవతల పార్టీ చేతికి అంటే ప్రతిపక్ష నాయకుడి చేతికి తొందరపడి చాలా ఆయుధాలు అందించేయొద్దు అన్న టోన్లో వ్యవహరిస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఆయన మాట్లాడుతున్నట్టున్నారు అక్కడ,
లేదండి, లేదు మాట్లాడు File okay.
లేదు కదా, అది ఫైల్ షాట్స్. అదే అదే అంటే
సో అంటే దీంతో పాటు ఏంటంటే వైసీపీకి సంబంధించి ఒక మేజర్ పొజిషన్ భరద్వాజ్ గారు ఇప్పుడు వరుస వెంబడి ఖాళీలు చేసేసి వెళ్ళిపోతున్నారు. అవినాష్ రెడ్డి రేపో మాపో బీజేపీలో చేరే అవకాశం ఉంది. అంటే బీజేపీలో చేరితే పునీతులు అయిపోతారా?
లేదండి, అది మొదటి నుంచి ఉన్న ప్రచారమే కదా,
ఉంది కానీ ప్రచారం ఉంది, అది వేగంగా ఈరోజు ఉదయం కూడా కొందరు బీజేపీ సీనియర్ నాయకులు దాన్ని సగం నిర్ధారించారు. అంటే వాళ్ళకి they have inputs, ఛాన్సెస్ కాదండి, చేరబోతున్నారు.
అవకాశం chances ఉన్నాయి.
అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత దాని గురించి చెప్తాం. అంటే they have, అంటే ఈయన పంపిస్తున్నారా లోగడ తెలుగుదేశం నుంచి ఒక ఇద్దరు ఎంపీలు వెళ్ళి బీజేపీలో జాయిన్ అయినట్టు అదే ఫార్ములాని జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారా?
అదే కదండి, ఇప్పుడు విజయవాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు వీళ్ళందరూ అప్పుడు తెలుగుదేశం అధినాయకుడి ఆదేశాల మేరకే పార్టీ ఫిరాయించారు అనేది అందరూ మాట్లాడుకున్నటువంటి విషయం. ఇప్పుడు దాదాపుగా అదే అవినాష్ రెడ్డి విషయంలో కూడా వినిపిస్తోంది. నిజానికి నలుగురు ఎంపీలు బీజేపీలోకి వెళ్ళిపోతారు అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. నలుగురు ఎంపీలు వైసీపీతో ఉండబోవడం లేదు అని. ఈ ప్రచారంలో భాగంగానే ఇంకొక వార్త సర్క్యులేట్ అయింది ఆ టైంలో, అవినాష్ రెడ్డి అసలు రిజైన్ చేస్తాడు అని. ఇప్పుడు రిజిగ్నేషన్ కాదు, బీజేపీలోకి వెళ్తారు అని బీజేపీ వైపు నుంచి రావటం. అంటే విలీనాలు, పార్టీలో చేరటాలు, వీటికి సంబంధించి రకరకాల స్పెక్యులేటివ్ స్టోరీస్ వస్తున్నాయి బయటికి. ఏది నిజమో ఏది అబద్ధమో కనుక్కోవడం కష్టంగా మారిపోతున్నటువంటి సందర్భం. పుకారు యుద్ధాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ పుకారు యుద్ధాలు, ఈ పుకార్లను చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో కొంత ఒక వాస్తవం ఆధారంగా మొదలయ్యేటువంటి ప్రిపరేటరీ సన్నాహక వార్తలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అవినాష్ బీజేపీలో చేరబోతున్నాడు అనేది దాదాపు నిర్ధారణ అయింది. అయితే అధికారిక ప్రకటన వచ్చిన తర్వాతే దాని గురించి మాట్లాడతామని అన్నట్టుగా మీరు చెప్పారు.
అంటే వాళ్ళు చెప్పిందండి.
అదే వాళ్ళు చెప్పింది మీరు ప్రస్తావించారు. ఇలాంటివి కూడా ఉంటాయి. అంటే ఒక ప్రిపరేటరీ అంటే జనాల్ని సన్నద్ధం
సన్నద్ధం చేయటం, పార్టీ క్యాడర్స్ని సన్నద్ధం చేయటం, ఇది ఒకవేళ ఆయన వెళ్ళినా ఏం పర్లేదు మన మనిషే అనే సంకేతం ఇవ్వటం.
చేయటం కోసం ఒక వార్త. అంతే అంతే ఇలాంటివి కూడా జరుగుతాయి. అయితే ఏది వాస్తవం ఏది అవాస్తవం అని కనిపెట్టడం చాలా కష్టతరంగా మారిపోతున్నటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి. గతంలో ఇలా లేదు. అంటే మీడియా బాధ్యత కూడా ఉంది దీనిలో. చాలా క్లియర్గా రోజుకు 2 పుకార్లు పుట్టించకపోతే ఎలా అన్నట్టుగా తయారైంది పరిస్థితి.
ఏది మాయాబజార్లో పింగళి గారి డైలాగ్ లాగా ఎవరు కనిపెట్టకపోతే కొత్త పదాలు ఎలా పుడతాయని.
ఎవరు పుట్టించకపోతే మాటలు ఎలా పుడతాయి, భాష ఎలా విస్తరిస్తుంది అంటాడు ఆయన. అలాగా రోజుకి కనీసం 2 పుకార్లైనా పుట్టించకపోతే మనం మీడియాలో ఉండి ఏం ప్రయోజనం అన్నట్టుగా తయారైంది.
మీరు ఇంకొకటి అంటే ఈ రిలేటెడ్గా Telugu Desam has come up with a major observation అండి. ఏంటంటున్నారంటే బీజేపీ అంటుంది ఒంగోలు, తిరుపతి, చిత్తూరు ఈ రెండు జిల్లాల్లో కూడా టీడీపీ గేట్లు ఎత్తేసింది వైసీపీ వాళ్ళని కలుపుకుంటుంది లోపలికి రావటం కోసం.
లోపలికి రావటం, లోపలికి ఆపరేషన్ ఆకర్షణలో భాగంగా
ఆకర్ష మీరు అవి చేసి ఈరోజు మీరు మేమేదో అవినాష్ రెడ్డిని తీసుకుంటున్నాం అని అంటే ఏందని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటే భాగస్వామ్య పక్షాల మధ్య కొంత ఈ అన్రెస్ట్ అయితే క్రియేట్ అయింది. జనసేన బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది, ఎక్కడ ఏం మాట్లాడట్లేదు జనసేన.
జనసేనలో జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు అధికారంలోకి రావటానికి ముందు ఎలా ఉన్నారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి అత్యుత్సాహ ప్రదర్శనలు జరగటం లేదు. కేడర్ నుంచి కావచ్చు, పార్టీ సెకండరీ లీడర్షిప్ నుంచి కావచ్చు. మొదట 20 రోజులు కొంచెం నాదెండ్ల మనోహర్ హడావిడి కనిపించింది, కానీ తర్వాత తను కూడా నెమ్మదిగా కంట్రోల్లోకి వచ్చేసాడు. వచ్చేసి పూర్తిగా పార్టీ అధ్యక్షుడి ఆదేశాల మేరకు ఎక్కడ ఏం మాట్లాడాలో ఆచితూచి మాట్లాడేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు ఆయన కూడా. ఇది అంటే చాలా క్రమశిక్షణాయుతంగా తన నిర్మాణాన్ని నడుపుతున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ అనేది ఎస్టాబ్లిష్ అవుతోంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గేట్లు ఎత్తేయటం నేరుగా తెలుగుదేశం పార్టీ కూడా నిజానికి ఈ చేర్చుకోవడాలకు సంబంధించి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే మాట్లాడారు, గతంలో లాగా వద్దు అని. ఈ గేట్లు ఎత్తేసే పద్ధతి, ఆపరేషన్ ఆకర్ష్ లాంటి కార్యక్రమాలు.
ఎలాగో ఇందాక మనం చెప్పుకున్నాం, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నమయ్య జిల్లాలో పర్యటిస్తున్నారు, గ్రామ సభలో ఆయన మాట్లాడుతున్నారు.